Welcome back my channel. And today వచ్చి మీకు ధర్మవరం 1 గ్రామ్ గోల్డ్ పట్టండి. ఎందుకంటే చాలా ఛానల్ని చాలా ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈ వీక్ మాత్రమే శ్రావణ మాసం సందర్భంగా ఫ్రీ షిప్పింగ్లో అండ్ కాస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. లాస్ట్ పీసెస్ ఒక 25-30 వరకు ఉన్నాయి. అందువల్ల చాలా రెస్పాండ్ వచ్చిన పీసెస్ అండి. రివ్యూస్ కూడా మీరు చూసుకోవచ్చు, నేను పెడతాను. అండ్ కంపల్సరీ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. 1 వీక్ మాత్రమే, ఈ వారం మాత్రమే. మళ్ళీ వారం మారిందంటే ఉండదండి. అసలు 1 డేకి ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా ఇస్తాను, నెక్స్ట్ డే లేకపోతే మాత్రం అయిపోయాయని చెప్తాను. అండ్ ఫస్ట్ వన్ వచ్చి మీకు వైట్ మిక్సింగ్ గోల్డ్ అండి. ఇది అందరు క్రీమ్ అనుకుంటారు. వైట్ మిక్సింగ్ గోల్డ్ లో పింక్ కలర్ బార్డర్, కింద పైన వచ్చి చిన్న బార్డర్, హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి మీకు సేమ్ జకాట్ వస్తుంది అండ్ హెవీగా ఉంది. 799 free shipping. 1 by 1 నేను ప్రతి ఒక్కటి ఓపెన్ చేయాలంటే కుదరదండి, నేను ఇలా వేసేస్తాను, మీరు చూసుకొని తీసుకోండి. గ్రీన్ సేమ్ అనమాట. గ్రీను ఎవరు ముందుగా బుక్ చేసేసుకుంటే వాళ్ళకి వచ్చేస్తాయండి. సూపర్ కలర్ కాంబినేషన్ సేమ్ అనమాట. యాంటిక్ వచ్చింది దీంట్లో అండ్ ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా పెట్టేస్తున్నాను నేను యాంటిక్లో. మీకు కొంచెం ఇది వచ్చి ఒక విధమైన యాంటిక్ గ్రీన్ అండి, అలా హైలైట్ ఉంది. ఇదైతే మీకు తెలియట్లేదు, కలర్ పడదేమో. ప్రతి ఒక్కటికి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది అండ్ సూపర్ యాంటిక్ అనమాట. ఇదైతే ఎక్సలెంట్ ఉంది, మీరు చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి నేనైతే మీకు ఇక్కడ పెట్టేస్తాను, దాన్ని బట్టి మీరు తీసేసుకోవచ్చు. ఇలా వస్తుంది పైన కింద. ఇది వచ్చి మీకు ఆనంద బ్లూకి మొత్తం గోల్డ్ అండి. వెల్లేషన్ అయితే చాలా బాగుంది అనమాట. మీకు ఎక్కడా కూడా ఈ కాస్ట్కి అయితే మీరు ఎక్కడ తిరుక్కున్నా కూడా రావండి. ప్యూర్ 1 గ్రామ్ వస్తుంది మనకి. ఫోల్డింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే హైలైట్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చి 2 బ్లూస్ మిక్సింగ్ అండి. ఇది వచ్చి చాలా బాగుంది, మిక్సింగ్ బ్లూ యాంటిక్ ఫినిషింగ్. ఇది వచ్చి ధర్మవరంలో సాఫ్ట్ పట్టు అండి, చాలా బాగుంటుంది. ఇది యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా హైలైట్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి ఇదైతే ఓపెన్ చేస్తాను. మొత్తం శారీ అంతా ఈ విధంగా వస్తుంది. బ్లౌజు పళ్ళు అండి, ఇది చాలా బాగుంది. And next green colour combination. ఇది బ్లాక్ మిక్సింగ్ గ్రీన్ అండి, డార్క్ గ్రీనింగ్ అట్లా కనిపిస్తుంది మీకు. అండ్ పట్టులో మీకు నేతలో వచ్చింది, చాలా బాగుంది అనమాట. ఇక్కత్ టైప్ వస్తుంది. ఇందాక మీకు బ్లూ చూపించాను కదండి, దాంట్లోనే సిల్వర్ మిక్సింగ్ బ్లూ వస్తుంది, ఇలా వస్తుంది. ఓన్లీ 799 అండి.
అండ్ గ్రీన్ అనమాట. బ్లూ చూపించాను కదా, దాంట్లోనే గ్రీన్ అనమాట. పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. ఓన్లీ 799. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Thank you.